మూల 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం కలిస్తే ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 7, అవమానం 5. ఈ సంవత్సరం వీరికి గురువు మన వృషభంలో 6వ స్థానంలో శుభుడు కావటం చేత అద్భుతంగా ఉంటుంది. శనైశ్చరుడు కుంభరాశిలో తృతీయంలో ఉండటం యోగాదులుంటాయి. రాహువు మీనరాశిలో చతుర్థ స్థానంలో అశుభుడు కావటం చేత చంచలత్వం ఎక్కువైపోతుంది. కేతువు ఈ సంవత్సరం కన్యారాశిలో 10వ స్థానంలో ఉండటం చేత స్థానచలన అవకాశాలు ఉద్యోగులకు వెరసి గ్రహచారాన్ని పరిశీలన చేస్తే ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరం అద్భుతంగా ఉండబోతోంది. విశేషమైన శుభయోగాలు, తలచిన పనులు నెరవేరుతాయి, విదేశీ ప్రయాణములు ఫలిస్తాయి, కోర్టు వ్యవహారములు విజయవంతంగా ఉంటాయి, నూతన గృహం కొనుగోలు చెయ్యవచ్చు, అవివాహిత స్త్రీ పురుషులకు వివాహాది యోగాలు, విద్యార్థిని విద్యార్థులు ప్రణాళికాబద్ధంగా చదివితే వీరికి అదృష్టం కూడా వచ్చి మంచి ర్యాంకులు సంపాదిస్తారు కొంత ప్రయత్నం చేస్తే. అలాగే కొంత ఎదుటి వ్యక్తుల యొక్క విషయాల్లో జోక్యం చేసుకోవడం వల్ల ఇబ్బందులు కొన్ని పడతారు. అయితే ఒక చిన్న విషయం, ధనుస్సు రాశి వారికి రాహువు ఈ సంవత్సరం మీనంలో చతుర్థ స్థానంలో అశుభుడు కాబట్టి గాయాలు ఎక్కువ అవుతాయి. కాబట్టి కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అంటే కింద పడ్డాలు, దెబ్బలు తగిలించుకోవటాలు, గాయాలు చేసుకోవటాలు ఈ రాహువు వల్ల కలుగుతాయి. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉంటే మిగతా అన్ని విషయాల్లో ధనుస్సు రాశి వారికి అద్భుతం. ధనుస్సు రాశి రాజకీయ నాయకులు ఖచ్చితంగా ఈ సంవత్సరం ఎంపీలు అవుతారు. అంటే అంత బలం ఉంది వారికి. కొంత ప్రయత్నం చేస్తే, కొంత దైవారాధన. అందుకే పరిహారం కూడా వీరికి చూస్తే ధనుస్సు రాశి వారు ప్రతిరోజు శ్రీరామ రక్షా స్తోత్ర పారాయణం చెయ్యాలి. అలాగే భగవద్గీత పారాయణం, పేద విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలు కొనివ్వటం, దానివల్ల సరస్వతి అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. ప్రతి గురువారం గోక్షేత్రానికి వెళ్ళి గోవులకు నానబెట్టినటువంటి ధాన్యాన్ని, గోగ్రాసాన్ని సమర్పణ చెయ్యండి. ధనుస్సు రాశి వారికి ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు మరిన్ని కూడా కలుగుతాయి. ఎంత దైవారాధన చేస్తే అన్ని మంచి ఫలితాలు కలుగుతాయి.